భక్తుడు ఏమన్నారంటే, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలకు మనకు ఉన్న మధ్య దూరం మోకాళ్లకు నేలకు ఉన్నంత దూరం అన్నాడు. ఇప్పుడు దీవెనలు మనకు దగ్గరైపోవాలంటే ఈ దూరాన్ని ఏం చేయాలి? కలిపేయాలి. ఈ దూరాన్ని కలపాలంటే మనం ఏం చేయాలి? మోకరించాలి, అంతే. మోకరిస్తే దీవెన దగ్గరైపోద్ది. అది అంత గొప్ప విషయం మోకాళ్లలో ఉంది. మనం మోకరించాలి. క్రైస్తవుల భంగిమ కదండి మోకాళ్ళు, అవునా? క్రైస్తవుల భంగిమేమిటి? మోకాళ్ళు. నీవెంతవరకు మోకరించగలిగితే అంతవరకే మోకరించు. కొంతమంది వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఒక్క నిమిషం మాత్రమే మోకరించగలరు. పర్లేదు, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆ నిమిషమే మోకరించండి దేవుని దగ్గరే. మీ ఆరోగ్యం సహకరించలేదు, కూర్చోండి. మళ్ళా ఓపిక వచ్చింది, మళ్ళా ఇంకో నిమిషం మోకరించండి. అలా మీరు కొంత సమయమైనా మోకరిల్లటం మొదలు పెడితే దేవుని సన్నిధిలో మీరు దేవుని మహిమను చూస్తారు. దేవుని దీవెన మీకు దగ్గరైపోద్దండి.